ఐదు ఇదంతా
ఇది ఒకటి సార్, ఐదే సార్.
ఐదు ఇది ఒక నాలుగు ఉన్నాయి. ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ వరకు నాలుగు.
అవును సార్, బ్యాక్.
మొక్కలన్నీ
అవును.
ఈరోజు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మా పలమనేరు పోలీస్ స్టేషన్కి ఈ మన పలమనేరు టౌన్లో అయ్యకన్ను స్ట్రీట్లో ఉన్నటువంటి లతాశ్రీ అనే ఆమె వచ్చి ఒక కంప్లైంట్ ఇచ్చింది. అతని భర్త నిన్న సాయంత్రం అనగా ఐదో తేదీ సాయంత్రం ఒక ఆరున్నర ఆ టైంకి అతని షాప్ గంగమ్మ తోపులో ఉన్నది. ఈ వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు అమ్ముతాడు. ఆ షాప్ నుంచి ఆరున్నరకి ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏడున్నర అయినా కూడా కాల్ చేయలేదు. కాల్ చేసినా కూడా ఆయన లిఫ్ట్ చేయలేదనే ఉద్దేశంతో ఆమె పోయి ఇంటికి వెళ్ళి చూడగా అతను ఉరి వేసుకొని వేలాడుతూ ఉండినాడు. ప్లస్ ఎడమ ఛాతీ పైన ఒక ఐదు కత్తిపోట్లు కూడా ఉన్నవి. దీనిపైన మాకు అనుమానం ఉందని చెప్పి ఆమె కంప్లైంట్ ఇచ్చింది. దానిపై మేము కేసు నమోదు చేసినాము. ఈ ఇప్పుడు ఇంక్వెస్ట్ చేసి తదుపరి దర్యాప్తు నిమిత్తం ఏది ఉంటే అది చేస్తాం.
సార్, ఇది కత్తిపోట్లు అంటే ఎవరైనా పొడిచే అవకాశం ఉందా, లేదంటే ఇంకేదైనా కోణం ఉందా సార్?
అది డాక్టర్ గారు పిఎం చేసేటప్పుడు పిఎంలో తెలుస్తుంది. అది సెల్ఫ్గా చేసుకున్నాడా లేకపోతే ఎవరైనా చేశారా అనేది మా దర్యాప్తులో తెలుస్తుంది. అట్లే పిఎం చేసిన డాక్టర్ ద్వారా కూడా విచారించి ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తాం.